ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. యూట్యూబ్లో నేను పోస్ట్ చేస్తున్నటువంటి at the rate of Rama Gopal nine five zero five at the rate of అనే ఛానల్ ద్వారా జ్యోతిష్ వీడియోలు, టాలీ లెసన్స్, అదేవిధంగా స్పోకెన్ ఇంగ్లీషు, అదేవిధంగా మ్యాథమెటిక్స్ ట్రిక్స్, అదేవిధంగా వాస్తు ట్రిప్స్ ట్రిక్స్, అదేవిధంగా వాస్తవం అనేటువంటి కొన్ని కథల్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నేను ఛానల్ ప్రారంభించిన అనంతకాలంలోనే పాతిక వేలు వ్యూస్ చూసి నన్ను ఆదరించినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అతి తక్కువ వయసులో పాతిక వేలు వ్యూస్ రావడం అనేటువంటిది చిన్న విషయం కాదు. అందరికీ అభినందనలు. అంటే మామూలుగా వీడియోలు చూడడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. కాబట్టి షార్ట్స్ ఎంతమంది అయినా చూస్తారు రెండు నిమిషాలు, కానీ పది నిమిషాలు నా వీడియో చూసి లైక్ చేసి షేర్ చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు మరో వీడియోని మీ ముందుకి హస్తరేఖ జ్యోతిష్యాన్ని ముందుగా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఈరోజు ప్రతి ఒక్క రాష్ట్రంలో నా చేతిలో ఇన్ని శంఖాలు ఉన్నాయి, నా చేతిలో ఇన్ని చక్రాలు ఉన్నాయి. గతంలో చక్రాల గురించి చెప్పాను, ఆ వీడియో ముందుకు దూసుకుపోతుంది. ఇప్పుడు చక్రాలు శంకులు అంటే పది, రెండు చేతుల్లో కలిపి పది శంకులు కానీ పది చక్రాలు కానీ ఉంటాయి, లేదా ఐదు శంకులు కానీ ఐదు చక్రాలు కానీ ఉంటాయి, లేకపోతే శంకులు ఎక్కువ చక్రాలు తక్కువ ఉంటాయి, చక్రాలు ఎక్కువ శంకులు తక్కువ ఉంటాయి. అయితే వాటికి ఏ ఎన్ని చక్రాలు రెండు చేతుల్లో కలిపి ఎన్ని చక్రాలు ఉంటే లాభమో నష్టమో అనేటువంటిది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు నా వీడియో చూస చూడండి. చక్రాల గురించి, మీ చేతి వేళ్ళలో ఉన్న చక్రాల గురించి, శంకుల గురించి తెలుసుకుందాం. ఈరోజు చేతి యొక్క వేళ్ళ భాగంలో సవ్య చక్రాలు, అపసవ్య చక్రాలు, సవ్య శంకులు, అపసవ్య శంకులు. సవ్య చక్రం అనేటువంటిది చూడండి, ఇట్లా రవ్వు, ఇట్లా సవ్య చక్రం ఇట్లా ఉంటుంది. సవ్య చక్రం అనేటువంటిది ఈ విధంగా రౌండ్ తిరుగుతుంది. అపసవ్య చక్రం అనేటువంటిది ఎలా తిరుగుతుంటుంది. శంకు అనేటువంటిది, సవ్య శంకు అనేటువంటిది అంటే ఎలా తిరుగుతుంటుంది, అంటే దిశ ఎలా ఉంటుంది. అపసవ్య శంకు శంకు అనేటువంటిది అంటే దానికి దీనికి కొంచెం పొడుగ్గా ఉంటుంది. చూడండి, శంకు వచ్చేసి పొడుగ్గా ఉంటుంది, ఇటు పైకి నిలువుగా నామంలాగా, చక్రం అనేది గుండ్రంగా ఉంటుంది. అయితే చేతి వేళ్లలో అన్నిటి పది వేలలో రెండు చేతుల్లోని పది వేలలో కలిపి ఒక చక్రం ఉంటే చూడండి, ఒక చక్రం ఉందనుకోండి, ఈ ఒక్క ఈ ఒక్క చక్రం అనేటువంటి ఫలితం ఏంటంటే సౌఖ్యము సు సౌఖ్యము సుఖము అనేటువంటిది ఎల్లప్పుడూ ఉంటుంది. ఒక చక్రం అంటే చేతి వేలల్లో పది వేలల్లో కలిపి ఒక చక్రం మాత్రమే ఉంటే సౌఖ్యము సుఖము ఉంటుంది. అదేవిధంగా రెండు చక్రాలు ఉంటే రాజు ఆస్తికి వారసుడగుడు, రాజు సంపదకి వారసుడగును. అంటే రెండు చక్రాలు కానీ ఉంటే రాజు సం ఆస్తికి అంటే ప్రెసిడెంటు, ప్రధానమంత్రి, సీఎం అలాంటి వాళ్ళ పిల్లలకి రెండు చక్రాలు ఉంటే ఆ ఆస్తికి వారసుడగును, రెండు చక్రాలు. అదేవిధంగా మూడు చక్రాలు ఉన్నాయి అనుకోండి, మూడు చక్రాలు ఉంటే సంపదతో తొలతూగును, అదేవిధంగా ధనవంతుడగును. సంపదతో తొలు మూడు చక్రాలు కానీ ఉంటే సంపదతో తొలుతూగును, ధనవంతుడగును. అదేవిధంగా నాలుగు చక్రాలు ఉంటే మంచిది కాదు, కష్ట నష్టములు. నాలుగు చక్రాలు ఉంటే మంచిది కాదు, కష్ట నష్టములు. అదేవిధంగా ఐదు చక్రాలు ఉంటే ఐదు చక్రాలు కానీ చేతిలో రెండు చేతుల్లో కలిపి ఐదు చక్రాలు కానీ ఉంటే స్త్రీలోలుడు కామ. అదేవిధంగా స్త్రీ కొంగు పట్టుకొని తిరిగేవాడికి ఐదు చక్రాలు ఉంటాయి, ఎవరి చేతులైనా స్త్రీ కొంగు పట్టుకొని తిరిగేవాడికి ఐదు చక్రాలు. అదేవిధంగా ఆరు చక్రాలు ఉంటే కామ పిశాచి. ఆరు చక్రాలు ఎవరికైతే ఉంటాయో కామ పిశాచి. అదేవిధంగా ఏడు చక్రాలు ఉంటే సుఖము సౌఖ్యము, సుఖము సౌఖ్యము. ఏడు చక్రాలు ఉంటే సుఖము సౌఖ్యము. అదేవిధంగా ఎనిమిది చక్రాలు ఉంటే వ్యాధిగ్రస్తుడు. ఎనిమిది చక్రాలు ఉంటే వ్యాధిగ్రస్తుడు, అనారోగ్యపరుడు, ఎప్పుడు అనారోగ్యం ఉంటుంది. అదేవిధంగా తొమ్మిది చక్రాలు ఉంటే రాజు కానీ పాలకుడు, అంటే ఒక దేశానికి కానీ ఒక రాష్ట్రానికి కానీ పాలకుడగును. అంటే తొమ్మిది తొమ్మిది చక్రాలు కానీ ఉంటే ఎవరి చేతిలో తొమ్మిది చక్రాలు ఉంటే రాజు లేక పాలకుడు, ఆ దేశాన్ని పాలించే పాలకుడగును. అదే పది చక్రాలు ఉన్నాయి అనుకోండి, యోగాలతో తూలుతోగును. పది చక్రాలు కానీ ఎవరి చేతిలో ఉంటే యోగాలతో తూలుతోగును. ఇప్పుడు మామూలుగా చదువుతా వినండి. ఒక చక్రం ఉంటే సుఖము సౌఖ్యము, రెండు చక్రాలు ఉంటే రాజ సంపదకి వారసుడు, మూడు చక్రాలు ఉంటే ధనవంతుడు సంపదతో తొలతూగును, మూడు చక్రాలు కానీ ఉంటే ధనవంతుడు సంపత్తులతోను. నాలుగు చక్రాలు ఉంటే కష్ట నష్టములు. ఐదు చక్రాలు ఉంటే వేశ్యుడు, స్త్రీ కొంగు పట్టుకొని తిరిగేవాడు. అదేవిధంగా ఆరు చక్రాలు ఉంటే కామపిశాచి. ఏడు చక్రాలు కానీ ఉంటే సుఖము సౌఖ్యముండును. ఎనిమిది చక్రాలు ఉంటే వ్యాధిగ్రస్తుడు, అనారోగ్యపరుడు. ఎనిమిది చక్రాలు ఉంటే. తొమ్మిది చక్రాలు ఉంటే పాలకుడు, అంటే రాజ రాజ్యానికి అధిపతి. పది చక్రాలు ఉంటే యోగాలు, యోగాలతో గొప్ప యోగ పురుషుడగును పది చక్రాలు అంటే. ఇప్పుడు ఈ పది చక్రాల గురించి తెలుసుకున్నారు కదా. అదేవిధంగా శంకులు మీ రెండు చేతుల్లో కలిపి పది ఏళ్ళల్లో కలిపి ఎన్ని శంకులు ఉంటే మంచిది చూడండి. ఒక శంకు ఉంటే చూడండి, ఒక శంకు ఒక శంకు కానీ ఉంటే సుఖము సౌఖ్యము. రెండు శంకులు ఉంటే పేదవాడుగును, కష్ట నష్టములకు గురవును, అంటే కష్ట నష్టములకు గురవును, పేదవాడుగును. రెండు శంకులు మంచిది కాదు. అదేవిధంగా మూడు శంకులు ఉంటే బుద్ బుద్ధిహీనుడు, చెడు గుణముండును, మోసం చేసే గుణముండును, తప్పించుకునే గుణముండును, పని పని దొంగ. అదేవిధంగా మూడు శంకులు ఉంటే మంచిది కాదు, పని దొంగ, బుద్ధిహీనుడు. అదే నాలుగు శంకులు ఉంటే తెలివివంతుడు, జ్ఞానవంతుడు, బుద్ధిమంతుడు. నాలుగు శంకులు కానీ ఉంటే తెలివివంతుడు, జ్ఞానవంతుడు. అదేవిధంగా ఐదు శంకులు ఉంటే ప పేదవాడుగును, పేద కష్ట నష్టములతో పేదరికాన్ని అనుభవించేవాడికి ఐదు శంకులు ఉండును. చూడండి, ఐదు శంకులు. అదేవిధంగా ఆరు శంకులు కానీ ఉంటే చూడండి, ఆరు శంకులు ఆరు శంకులు కానీ ఉంటే ప్రతి విషయంలో ప్రతిభ చూపును, ప్రతి విషయంలో ప్రతిభ చూపును. అదేవిధంగా తెలివి గలవాడు. అదేవిధంగా ఏడు శంకులు ఉంటే అధికారం చలాయించగలిగే రాజు లాంటి వ్యక్తి, అధికారం చలాయించగలిగే రాజులాగా హోదా హోదా వచ్చును. ఏడు శంకులు ఉంటే మంచిది. ఎనిమిది శంకులు ఉంటే చక్రవర్తగును, ఎనిమిది శంకులు ఉంటే చక్రవర్తి. తొమ్మిది శంకులు ఉంటే మహారాజు, దేశపాలకుడు. తొమ్మిది శంకులు ఉంటే మహాపాలకుడు, మహారాజు, దేశపాలకుడు. తొమ్మిది శంకులు ఉంటే. పది శంకులు ఉంటే పది శంకులు అనేవి కనిపించవు ఎవరి చేతిలో కూడా, ఎందుకంటే ఒక చక్రమైన ఉంటుంది. అయినా ఉంటే సూర్యుడులాగా వెలిగిపోవును. పది శంకులు ఉంటే సూర్యుడిలాగా బగ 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 ఎత్త సూర్యుడు వెలుగు ఎలా ఉంటుందో ఆ విధమైన వెలుగు ఉంటుంది పది శంకులు ఉంటే. కాబట్టి శంకులు ఒకటిగానే ఉంటే చూడండి మళ్ళీ ఒకసారి సుఖము సఖ్యము. అదేవిధంగా రెండు శంకులు ఉంటే బుద్ధిహీనుడు, చెడు గుణం కలవాడు, గుణహీనుడగును. అదేవిధంగా నాలుగు శంకులు కానీ ఉంటే తెలివి, జ్ఞాని జ్ఞాని బుద్ధిమంతుడు, మంచి మంచివాడు. ఐదు శంకులు ఉంటే పేదవాడగును, కష్ట నష్టములకు గురవును. ఆరు శంకులు ఉంటే ప్రతి విషయంలో ప్రతిభ చూపును. ఏడు శంకులు ఉంటే అధికారం చెలాయించును. ఎనిమిది శంకులు ఉంటే చక్రవర్తి పాలకుడగును. తొమ్మిది శంకులుంటే మహారాజుగును. అదేవిధంగా పది శంకులుంటే ఎవరి చేతిలోనూ కనిపించడం కష్టము, కానీ సూర్యుడిలాగా వెలిగిపోవును. కాబట్టి ఈ పది శంకులు పది చక్రాలు నేను చెప్పినట్టు వీడియో నచ్చితే ఇప్పుడు చెప్పినటువంటి చక్రాలు శంకుల ప్రకారము వాటిని మీరు మామూలుగా చూస్తే కనపడవు. ఇలా భూతద్దం ఉంటుంది. ఈ భూతద్దంలో సాయంతో ఇలా షేళ్ళ మీద ఇటు చూసుకోవాలి. అంటే మామూలు క్లారిటీ ఉండే భూతద్దం వాడితే ఎక్కడైనా చెప్తారు. ఈ పుస్తకాల అంగట్లో కానీ ఎక్కడ ఈ భూతద్దంతో చూసుకొని శంకు అయితే ఈ విధంగా నిలువుగా ఉంటుంది, చక్రం అయితే గుండ్రంగా ఉంటుంది. సవి చక్రం అయితే ఇద్దు తిరిగేది ఇలా తిరుగుతుంది. అపసవి చక్రం అంటే ఇలా తిరుగుతుంది. సవి శంకు అంటే ఇలా తిరుగుతుంది వాచిలాగా. అపసవి చక్రం అంటే ఇలా తిరుగుతుంది. కాబట్టి ఈ శంకుల ఆకారాన్ని బట్టి అంటే అపసవి శంకులు సగం కాలం సుఖం, సగం కాలం దుఃఖం ఉంటుంది. సవి శంకులు సవి చక్రాలు కొంతగా పూర్తిగా సుఖం ఉంటుంది. సవి చక్రాలు పూర్తిగా యోగం ఉంటుంది. అపసవి చక్రాలు అపసవి శంకులు కొంతకాలం సుఖం, కొంతకాలం కష్టాలు. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా బెల్ ఐకాన్.